Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి శ్రీ రారాయి ఎల్లమ్మ ఆశీస్సులతో నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఏటాలనే కూడా ఈసారి కూడా భారీ ఎత్తున దేశపు ఎద్దుల జాతరను అయితే ఈసారి కూడా నిర్వహించడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈసారి జాతరలో ఎద్దుల రేట్ల వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకంటే మన ఛానల్ చూస్తున్నారు, మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం వెళ్తూ. మరి అన్న నమస్తే.
నమస్తే అన్న.
మీ పేరు?
సోమలింగన్న.
ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా మాత్రం అలసందగుత్తి నుంచి వచ్చినామన్న.
అలసందగుత్తి వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఎప్పుడు వచ్చినారండి జాతర కాను?
అన్న, నేను పొద్దున్న దిగినామన్నా.
అవునా? ప్రస్తుతానికి మీకు సంబంధించి ఎన్ని జతలు వేసుకొచ్చినారు?
మా 12 జతలు వేసుకొచ్చామన్నా.
12 జతలు వేసుకొచ్చినారా? ఫస్ట్ రేట్ నుంచి లాస్ట్ రేట్ వరకు ఏమున్నాయన?
అన్న, 1.90 తన నుంచి, 2 లక్షల తన నుంచి, 1.60 తన నుంచి పైకి ఉండవు.
అవునా? పళ్ళ సైజులు ఉన్నాయా? రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
బొల్ల సైజు అన్ని రెండు బొల్లు, నాలుగు బొల్లు, రెండు బొల్లు, నాలుగు బొల్లు, ఆరు బొల్లు.
అవునవునా?
కళ మల.
ప్రస్తుతానికి రానున్న రైతు సోదరులకు మీరు ఎన్ని రోజులు దాకా ఉండొచ్చు?
మా మీడ సోమవారం వరకు ఉంటాం.
సోమవారం వరకు ఉంటారా?
ఈడ సోమవారం వరకు.
రానున్న రోజుల్లో రేపు కానీ ఎల్లుండి కానీ రావచ్చు అంటారు.
రావచ్చు.
ప్రస్తుతానికి ఇవి మీవేనా?
ఇవి మనవి.
ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడే?
బొల్లు ఆరు ఆరు, ఆరు బొల్లు, నాలుగు బొల్లు.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇది 1.65 చెప్పామన్నా.
1,65,000, 1,65,000గా చెప్తున్నారు.
అది
మరి ఇవి నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు రేట్ ఏం చెప్తున్నారు?
రెండు బొల్లు, నాలుగు బొల్లు అన్న.
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు రేటు?
55, 1.55.
1.55, 1,55,000. ఇవి దేశ పెద్దలు రెండు రెండు పళ్ళు ఉన్నాయి.
రెండు రెండు బొల్లు అన్న అవి.
ఏం చెప్తున్నారు రేటు?
2 లక్షలు చెప్పామన్నా.
1.95, 1,95,000గా చెప్తున్నారు. 1,95,000. కనిపిస్తున్నటువంటి మొత్తం జతలలో ఇవే వేరువే. మీ నెంబర్ చెప్పండి.
83 09 96 11 29.
83 09 96 11 లాస్ట్ 29. ఇవేం చెప్తున్నారు?
ఇవి అన్న 1.80 చెప్పానన్నా.
1.80, 1,80,000, 1,80,000 కన్నా. పళ్ళు?
బొల్లు నాలుగు బొల్లు అన్న.
రెండు నాలుగు పళ్ళు వరుసలో ఉన్నాయి. రైట్, ప్రస్తుతానికి రానున్న రైతు సోదరులకు మంచి మాట, మరి నేరుగా రావచ్చు. ఒక తొక్కు నుంచి మొదలు పెడదాం మరి.
ಯಾರು ಕಾಯಿನ್ನು ತೇರಿಗೆ ಹೊಡೆಯಬಾರದು, ಸಾಲಾಗಿ ಬರಬೇಕು, ಟಿಕೆಟ್ ತಗೋಬೇಕು, ಹೋಗಬೇಕು. ಸಾಲಾಗಿ ಹೋಗಬೇಕು. ವೀರಭದ್ರ ಪೂಜಾರಿ ಅವರ ಭಕ್ತರನ್ನು ಸ್ವಲ್ಪ ಜೊತೆ ಕಳಿಸ್ಬೇಕು.
బాగానే కనిపిస్తున్నాయి.
ಸಾಲಾಗಿ ಬಂದು.
ನಮ್ಮದೇ ನಮ್ಮದೇ ನಮ್ಮ.
ನಿಮ್ಮ ಹೆಸರೇನು పెద్దనా?
ನಮ್ಮ ಹೆಸರು ಹುಸೇನಪ್ಪ.
హుసేనప్ప. ಹೌದು, ಊರು?
ಊರು ಏಕೆ ಆಳು.
ಹೌದಾ?
ಹಾಂ.
ಹೌದು, ಏನು ಹಲ್ಲು? ಹೌದು, ಕಾಡೆ?
ಯಾವುದು?
ಹೌದು, ಚೂರು ಲಾಸ್ಟ್ ಕಾಡೆ.
ಅದಾ? ಗಾಡಿ ಅಂತ.
ಹಲ್ಲು?
ಅಲ್ಲು ನಾಲ್ಕಲ್ಲು.
రెండు నాకాళ్ళ? రెండు నాలుగు పళ్ళు వరుసలు ఉన్నాయట.
ಹಾಂ,
ಹೌದು, రేటు?
1.75.
1,75,000, 1,75,000గా చెప్తున్నారు మరి. ಹೌದು, ఇవుదు రేటు?
ಇವು ರೇಟು 1.45.
1,45,000, 1,45,000గా చెప్తున్నారు మరి. ಹೌದು, కడ?
ಇವು ಆರಲ್ಲು.
ఆరేళ్ళు. రేటు?
ರೇಟು 1.56.
1.56, 1,56,000, 1,56,000గా చెప్తున్నారు మరి. ఏనా నిమ్ದು ఈ మూడు ఎత్తుగలేనా జతే?
ಇನ್ನು ಇದಾವಾಗ ಒಯ್ಯವ.
ఐదు బయటకు పోయానా?
బయట పోయినాయి.
అవునవును.
ನಮ್ಮೂರು ಏಕೆ ಆಳು, ಏಕೆ ಆಳು.
ಹೌದಾ?
10 89.
8 9.
71.
71.
22.
22.
74.
74.
10.
10.
లాస్ట్ 10.
ఈ విధంగా ఉంది. ఇవి ఎత్తుకోవాలా?
ನಮ್ಮ వాళ్ళ.
నీ వాళ్ళ?
ఆరామ్ ఆరామ్.
నిమ్దా ఇవి?
ಆ ಕಡೆ ಇದಾರೆ ಅವ್ರು, ಆ ಕಡೆ.
ಹೌದಾ? అన్న వస్తుంటా, సంతలు తిరుగుతాం, వీటికి వస్తాం. Thank you అన్న. మనది ఆ ఊరునా?
రావచ్చు చూడు అక్కడ ఎట్లుగా.
ಹೌದಾ?
70 అవి.
ఇవి 70యా? ಹೌದಾ ಬಾಪಾ? ಯಾವ್ದು ಇವು ಒಂದೇ ಜೋಡ? ಹೌದು ಅಣ್ಣ, ಐದು ಜೋಡ. ಹ್ಞೂ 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 ನಿಮ್ಮ ಹೆಸರಣ್ಣ? ಊರು?
ಏಕೆ ಹೇಳ.
ಹೌದಾ? ಇದೇನು ಅಲ್ಲುನಾ?
4 6.
ಯಾವ್ದು ಇದು ನಾಲ್ಗ? ಹೌದಾ? ಏನು ರೇಟ್ ಅಬ್ಬ ಇದು?
195.
1,95,000 price. మరి ఒక నాలుగు పళ్ళలో కాను, ఒకటి ఆరు పళ్ళలో ఉన్న 1,95,000గా చెప్తున్నారు. మరి ప్రస్తుతానికి వీరికి సంబంధించి ఐదు జతలే వచ్చాయట. బా, ఇదేం రేట్నా?
2 10.
2,10,000, 2,10,000. ಹೌದು ಅಲ್ಲು?
4 4.
రెండు నాకనాకల్లే, నాలుగు పళ్ళ వరుస. అక్కడ గోధుమ పూలు కూడా ఉన్నాయి ప్రస్తుతానికి. ఇవేం చెప్పినారు రేటు?
155.
1,55,000, 1,55,000 కాను. ఇవిదో? 150, 1,50,000, 1,50,000 కాను. ಹೌದು ಅಲ್ಲು?
6 6.
RRL right. Last కడ జత?
120.
120, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ಎಷ್ಟು ಇದು?
150.
1,50,000, 1,50,000.
900.
900.
85.
85.
43.
43.
018.
01.
ಇನ್ನು 4 రోజు ఉంటాం.
4 రోజులు ఉంటారు ఇక్కడ?
ఇక్కడే.
రైట్. ಕೊಡ್ತಾರనా ಇದು ಜೊತೆಗೆ?
భరోసా కొడతాం.
ಎಲ್ಲರೂ ಭರೋಸಾ ಗ್ಯಾರಂಟಿನಾ?
ಗ್ಯಾರಂಟಿ.
ಹೌದು, ಗೆಲ ಗೆಲ.
గ్యారంటీ.
బాగానే కనిపిస్తున్నాయి. ఓనర్ ಯಾರು? ఏనా ನಿಮ್ದೇನಾ ಇದು? ಎತ್ತುಗಳು ನಿಮ್ದಾ? ಅಲ್ಲೋ ಎರಡೆರಡಲ್ಲ, ಎರಡಲ್ಲು ನಾಲ್ಕಲ್ಲ. ಹೌದು, ರೇಟು 1.55, 1,55,000, 1,55,000 చెప్తున్నారట. ఒక రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయట. సింగిల్ బాగానే కనపడుతుంది, ముందుకు వెళ్ళిపోదాం.
ದರ್ಶನ ಮಾಡಿಕೊಳ್ಳಬೇಕು.
అదే జోడి ఏమో ఇవి.
ಯೂಟ್ಯೂಬ್ ಯೂಟ್ಯೂಬ್ ಬಿಡ್ತಾನೆ ಹೋಗ ನೀನು.
ఏనా వరుసగా ఐదు జత?
నాలుగు.
నాలుగు జత. ఇదేనా అల్లో ఇదో?
ಆರಲ್ಲ.
ఆరు. ఏం రేట్ ಇದು?
1.60.
1.60, 1,60,000, 1,60,000 చెప్తున్నారు. ప్రస్తుతానికి రెండు కూడా ఆరు పళ్ళు వరుసలో ఉన్నట్ట. నీ ಹೆಸರೇನು?
ನಮ್ಮ ಹೆಸರು ಭೀಮಣ್ಣ.
ఊరు?
ಬಂಡ್ರಾಳ.
బండ్రాಳ వాసేసులు ఉంటాము. రైట్. ಹೌದು, అవతల జతಗೆ ಹೌದಲ್ಲು?
ಇದ್ರ ಬಗಲಾಗ.
ಹಾಂ.
1.55.
1.55. ಅಲ್ಲು?
ಕಡೆ.
ಕಡೆಲ್ಲ ಐತೆ. ಹೌದಾ? ಇದು?
96.
96.
32.
32.
44.
44.
92.
92.
52.
Last 52, right.
ಇನ್ನು 3 ದಿನ ಇರ್ತಾವೆ.
3 ದಿನ ಈ ಕಡೆ ಸ್ಟಾಕ್ ಇರ್ತಾರ? ಹೌದಾ? ఓకేనా. విశ్వ ఇవే 1,55,000, రెండు కూడా 1,50,000 55 చెప్తున్నారు. కడుపుళ్ళు ఉన్నాయట రెండు. బస్వా ప్రస్తుతానికి ఈ జత, చివరి జత కూడా వారివే. నెంబర్ ఉంది, నేరుగా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు ప్రస్తుతానికి. ಹಳ್ಳಿಕಾರ್ ಸೀಮೆ ಕಟ್. ಎತ್ತುಗಳು ನಿಮ್ದೇನಾ?
ನಮ್ದಣ್ಣ.
ನಿಮ್ಮ ಹೆಸರು?
ವೀರೇಶ್.
ಊರು?
ಅಲ್ಬನೂರು.
ಹಲ್ಲು?
ಹಲ್ಲು ನಾಲ್ಕಲ್ಲು ಎರಡು.
రెండు నాಲ್ಕಲ್ಲ. ಏನು ರೇಟ್ ಇದು?
2.10.
2.10.
2,10,000.
బాబు కనిపిస్తున్నాయి ఈ విధంగా. ఏనా ఇవి ಒಂದೇ ಜೋಡೇನಾ ನಿಮ್ದು ಇರ್ತೀವಲ್ಲ?
ನಾಲ್ಕು ಜೊತೆ, ಎರಡು ಜೊತೆ.
ಹೌದು, ಎರಡು ಜೊತೆ, ಇವ್ದು ಎರಡು ಜೊತೆ. ಇವ್ದು ರೇಟು?
ಇದು 1.95.
1.95, 1,95,000, 1,95గా చెప్తున్నారు. మరి ಹಲ್ಲು ಇದು?
ಹಲ್ಲು ನಾಲ್ಕಲ್ಲು ಆರು.
ನಾಲ್ಕಲ್ಲು ಆರಲ್ಲು. నెంబర్ ಹೇಳ್ರಪ್ಪ ನಿಮ್ಮದು.
9391.
9391.
0641.
0641.
37.
ಲಾಸ್ಟ್ 37. ಏನೇನು ಭರೋಸೆ ಕೊಡ್ತಾರಪ್ಪ? ಗಾಡಿ ಬಂಡಿ ಎಲ್ಲರೂ ಭರೋಸೆ ಗ್ಯಾರಂಟಿನ ಇದು?
ಹಾಂ, ಎಲ್ಲ ಗ್ಯಾರಂಟಿ.
ಹಾಂ, ಭರೋಸಾ. ಬಾ ಹೌದು, లైన్లో మంచి లైన్లో ఉన్నాయి కాడి రెండు కూడా. నాలుగు నాలుగు కళ్ళ ಇದು?
ನಾಲ್ಕಲ್ಲು ಆರು.
నాలుగు ఆరు, ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయట. బా ఇవద జత. ఇవి ఏం రేట్నా?
ಇದು 1.65.
1,65,000, 1,65,000 కాను. ಹೌದು, లాస్ట్ కಡೆ?
ನಾಲ್ಕಲ್ಲು ಎರಡು.
ಎರಡು ನಾಲ್ಕಲ್ಲ. పళ్ళు రేటు?
85.
1.75?
85.
1.85, 1,85,000, 1,85,000 చెప్తున్నారు. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళు వరుసలో ఉన్నాయి. నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. ಹೌದಲ್ಲು?
ನಾಲ್ಕಲ್ಲು.
ಈ ರೇಟ್? ಹಾಂ, ಯಜಮಾನ್. ಹೌದು, ಅದು పెద్ద.
4 రోజులు.
4 ದಿನ ఇక్కడ ఉంటారా? ఊరు?
ఈ అక్క తంగిరాలు మాది.
అక్క తంగరాళ్ళ. ಹೌದು, దొడ్డ ఆయనవేనా ఇది మొత్తం జతಗೆ? ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు పెద్ద ఆయన కూర్చుని ఆయన నెంబర్ చెప్పాడు కానీ ఆయన సరిగా చెప్పలేదని చెప్తున్నారు. మరి మరొకసారి నిదానంగానే కాంటాక్ట్ చేయండి. మొత్తానికి వాళ్ళు ఐదు జతలు, ఆరు జతలు. ప్రస్తుతానికి ఈ జతలపై ఏ జత నచ్చినా 8123670415 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి నిదానంగా మాట్లాడండి. నువ్వేనా ఎత్తుకోలో? జరగానే.
ಹೌದು, ಒಂದು, ಎರಡು, ಮೂರು. ಯಾರ? ಒಂದು, ಒಂದು, ಎರಡೇನಾ? ಹೌದಾ? ಇದು ಏನು ರೇಟ್ನ ಇದು? ಇದು ಎತ್ತುಗಳ ಎರಡು?
2,10,000.
ಹೌದಾ? ಹಲ್ಲು?
ನಾಲ್ಕು ನಾಲ್ಕಲ್ಲ.
రెండు ಎರಡು నాలుగు ನಾಲ್ಕಲ್ಲೇನು? ನಿಮ್ಮ ಹೆಸರೇನ?
ತಿರುಪಣ್ಣ.
ಊರು?
ಅಣ್ಣ ತಿರುಪಣ್ಣ.
ತಿರುಪಣ್ಣ.
ಊರು ಚಿಕ್ಕಬಳ್ಳಾರಿ.
చిಕ್ಕబళ్ళారా? 180. ಹಲ್ಲು?
ಎರಡು ಎರಡು.
రెండు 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 కూడా రెండు రెండు పళ్ళు ఉన్నాయట. 1,80,000 చెప్తున్నారు. ఇవి 2,20,000గా చెప్తున్నారు. ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు అట.
180.
180, 1,80,000, 1,80,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నాయి మనకు రెండు ఈ విధంగా. వాళ్ళు
ನಾಲ್ಕಲ್ಲ.
రెండు నాకెళ్ళానా? రెండు నాలుగు పళ్ళ వరుసలో. నీ ఊరు పెద్దయినా?
ಬಂಡ್ರಾಳ.
బండ్రాళ్ళ. ನಿಮ್ಮ ಹೆಸರೇನು?
ಶೇಖರ್ ರೆಡ್ಡಿ.
ಹೌದಾ? ಎಲ್ಲ ಭರೋಸೆ ಗ್ಯಾರಂಟಿನಾ? గెల బండి? ಹೌದು, ಎತ್ತುಗಳು?
ಎಲ್ಲ ಗ್ಯಾರಂಟಿ.
ಎಲ್ಲ ಗ್ಯಾರಂಟಿ?
ವ್ಯಾಪಾರ.
ವ್ಯಾಪಾರ. ಹೌದು, ಒಂದೇ ಜೋಡಿನ ಇದು ಜಾತ್ರೆಗೆ ನಿಮ್ಗೆ ಬಂದಿದ್ದಾಗ?
ಅಲ್ಲೇ.
ಹೌದು, ಜೋಡಿ ನಿಮ್ದೇನಾ? ಹಾಂ, అల్లుడు వస్తాడా? కానీ కానీ కానీ. ಹೌದು, ಏನು ರೇಟ್ ಹೌದು?
ಆ ಬಾಟ 190.
190. అల్లుడు, ఆ పెద్ద ఆయన అల్లుడు అంటే ఇవి బయటికి వెళ్ళాడంట. అన్నా? రమణ, ఏం పట్టుకొచ్చినారా? లేదా?
ಯಾರು ಕಾಯಿ ಹಾಗೆ ಕಾಯಿಯನ್ನು ತೆಗೆದುಕೊಂಡವರು ಪೆಟ್ಟಿ ಕಚೇರಿಯಲ್ಲಿ ಬಂದು ಟಿಕೆಟ್ ತೆಗೆದುಕೊಳ್ಳಬೇಕು. ಟಿಕೆಟ್ ತೆಗೆದುಕೊಂಡು ಯಜಮಾನ್ರೆ, ಏನು ಹಿಂಗೆ ಹೋಗ್ಬೇಕು.
సోమ్. ఏమన్నా హల్లున్నాయా ఇవి? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 140, 1,40,000, 1,40,000 కాను. మీ పేరు?
దస్తగిరి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎప్పటం.
ఎప్పటం వాసేసారు. మొత్తానికి ఈ జాతర కానీ ఎన్ని జతలు పట్టుకొచ్చినారు?
మనము
ఎనిమిది జతలే వచ్చినాయి అంటారు. రైట్. ఏం చెప్పినారు ఈ మాస్వి?
ఈ మాసానా?
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినా? రేటు 1,65,000, 1,65,000గా చెప్తున్నారు. మరి ఉండొచ్చు ఒక మాట మరి వచ్చే వాళ్ళకి. 4-5 రోజులే ఉంటారా? వారంలో అంటే మినిమం సోమవారం దాకా, మా ఆదివారం దాకా? ఆదివారం దాకా అటు ఇటు రానున్న రోజుల్లో ఈ రోజు రేపట్లో రావచ్చు. మీ నెంబర్ చెప్పండి.
93.
93.
81.
81.
46.
46.
66.
66.
40.
లాస్ట్ 40. ఈ రోజు వచ్చినారా, నిన్న వచ్చినారా? నిన్న వచ్చినారా? ఇవేం చెప్పిన రేటు?
50.
1.55, 1,55,000, 1,55,000 కాను. హలో. రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. కనిపిస్తున్నటువంటి మొత్తం జతలలో వీరివే. నెంబర్ అయితే ఉంది ప్రస్తుతానికి. ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు మరి.
రెండు పళ్ళు.
ఇవి రెండు పళ్ళా? ఏం చెప్పినారు రేటు ఇవి? 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. మరి చివరి కాడి వరకు మీవేనా ఇవి? ఇక్కడ కాడ ఏం చెప్తున్నారు ఇవి?
45 చెప్పాను.
ఇవి 45, 1,45,000, 1,45,000. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా టాప్ సైజులతో ఉన్నటువంటి ఈసారి జాతర కాను టాప్ కలర్ కాడని కూడా చెప్పుకోవచ్చు. ఏనా ನಿಮ್ದೇನ ಎತ್ತುಗಳು ಇದು? ಹೌದಾ? ಅಲ್ಲು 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 రెండు కడలు ಆಯ್ತಾ? ನಿಮ್ಮ ಹೆಸರೇನಾ? ಊರು? ಹೌದಾ? ಏನು ರೇಟ್ ನೀವು ಇದು ಜಾತ್ರೆಲ್ಲ ಮಾರ್ಕೆಟ್ ರೇಟ್ ಕಾನು?
ನಾನು 1.80 ಹೇಳಿನಣ್ಣ.
ಒಂದು 80, 1,80,000, 1,80,000గా చెప్తున్నారు.
80.
మరి ಏನು భరోసా కొడతారు? గెల బండి ಎಲ್ಲರೂ భరోసానా, గ్యారంటీనా?
ಏನು ಕಟ್ಟಿಯನ್ನು ನೋಡ್ಕೊಂಡಿಲ್ಲ.
అవునా?
ಏನನ್ನ ಕಟ್ಟಿಯನ್ನು ನೋಡ್ಕೊಂಡು.
ಹೌದಾ?
ಅಲ್ಲ, ಕಟ್ಕೊಂಡು ನೋಡ್ಕೊಂಡು ಕೂಡ ಏನು ಇದಿಲ್ಲಲ್ಲ. ಎಲ್ಲೇನು ಕಟ್ಕೋಬೋದಾ?
ಕಟ್ಟಿ ನೋಡ್ಕೋಬೋದಾ ಅಂತಾರೆ.
ನಿಮ್ಮ ರೈತ ವ್ಯಾಪಾರ? ರೈತ ವ್ಯಾಪಾರ, ರೈತನಾ? ನಿಮ್ಮ నెంబర్ ಹೇಳ್ರಿ ಇದು.
82.
82.
96.
96.
00.
00.
37.
37.
47.
లాస్ట్ 47. కనిపిస్తున్న కాడి విధంగా నాకు మన జాతరలో భాగంగా అయితే మంచి కలర్ ఉన్న కాడని చెప్పుకోవచ్చు. సైజులో ఉన్నాయి కూడా దేశ పెద్దలు. ಏನು ನಿಮ್ದೇನ ಇದು? ಹೌದಾ? ಜೊತೆಗೆ ನಿಮ್ದ ಇದು? ಹೌದು, ಒಂಟೆ. ಇದು ಇವು ನಿಮ್ಮವಾ? ಹೌದು. ಏನು ರೇಟ್ ಇದು?
1.20.
1.20. ಐದಾ?
1.20.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నా. ನಿಮ್ಮ ಹೆಸರೇనా?
ಅರ್ಜುನ.
ಊರು?
ದೇಸೂಗೂರು.
ಹೌದು, ನಿಮ್ಮದು?
76 76.
76 76.
80.
80.
52.
52, ಲಾಸ್ಟ್?
87.
87. ಯಾವುದು ನಿಮ್ಮದೇನಾ ಜೊತೆ?
ನಮ್ಮೂರು.
ಹಾಂ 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 ಇವು ರೇಟು?
ಹೇಳಲಿ.
1.30. ఓకేనా? ఈ జతకి నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడుకో. బుసగాడు స్వప్న బీకేస్తున్నాడు.
మమ్మ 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 జాత్ರಿಗೆ అడపు దడపు దయ్య జాత్ರಿಗೆ. అవునా ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు అన్నాం కదా అన్న వాళ్ళు బయటకు వెళ్ళారని. ప్రస్తుతం పెద్ద ఆయన రేట్ చెప్పినాడు. మరొకసారి కూడా. ఇవేనా పళ్ళు ఉన్నాయి ఇవి?
నాలుగు నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు ఇవి? మీ పేరు?
బిఆర్ బసవరాజ, బండ్రాల.
బండ్రాల వాసస్సులు. ప్రస్తుతానికి పళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఇక్కడ జాతరలో రేట్ కానీ నేను చెప్తున్నాను.
1.95.
1,95,000, 1,95,000 చెప్తున్నారు. మీకు సంబంధించి ఎన్ని జతలు వచ్చినాయి?
నాలుగు జతలు.
నాలుగు జతలే వచ్చినాయా?
ఇవి ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఇవి ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి. ఇవేం చెప్పిన రేటు?
95.
1.95ఆ? 1,95,000, 1,95గా చెప్తున్నారు. ఇవేం చెప్పిన రేటు?
ఇవి మావే.
1.90. అళ్ళు కడలు వేసినాయి. ఏనా ఇది కడే కడే?
ఇది వేసేది.
అవునా? రేట్ ఏం రేట్ ఇది?
2.20.
2.20, 2,20,000, 2,20,000 చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ నాలుగు జతలు ఏ జత నచ్చి నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఉండొచ్చు ఇక్కడ సొమ్ములు ఉంటే.
5 రోజులు ఉంటాం.
5 రోజులు. సోమవారం తగ్గట్లు అటు ఇటు కూడా రావచ్చు అంటారు. ఆదివారం మినిమం అంటారు. ఉండి ఉండక పని. ప్రస్తుతానికి మీ నెంబర్ చెప్పండి.
99.
99.
72.
72.
43.
43.
41.
41.
29.
29, రైట్. ఈ విధంగా ఉన్న జతల వివరాలు నేరుగా మాట్లాడుకోవచ్చు. సైజులు అయితే బాగానే ఉన్నాయి కానీ ఇక్కడ ఓనర్స్ ఎవరు అందుబాటులో లేరు మనకు. ముందుకు వెళ్ళిపోదాం. అబ్బా, ఈడే ఉన్నా, వస్తే వస్తేలే. హాయ్ నా, హాయ్ హాయ్ హాయ్. ఆరామేనా అబ్బా, ఈడే ఉన్నా కదా. ఏనా అందరు బాగున్నారా? అదే అదే అదే, బాగున్నాం అబ్బా. చూసిరా జాతర? పర్లేదంటారా?
బాగా జాతర.
జబర్దస్త్ ఉన్నావు. అది అది నమస్తే. అన్ని మొత్తం ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి? మూడు జతలు ఒంటి. అన్ని ఏమైనా పళ్ళు ఉన్నాయా? అన్ని సీమ కూరలే, అన్ని పళ్ళు పళ్ళువే. ప్రస్తుతానికి ఇవేం చెప్పిన రేటు? 46,000, 46,000 కాను. ఇవేం చెప్పినారు? 68,000, 68గా చెప్తున్నారు. మరి అన్ని లక్షలోపే ఉన్నాయంటారు అటు ఇటు. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? బణకల్ వాసస్సులు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. మీరు ఇక్కడ?
4 రోజుల దాకా.
అవును, చెప్పండి.
80.
80.
50.
50.
77.
77.
33.
33.
49.
లాస్ట్ 49. ఇవేం చెప్పినారు దూడలు?
56,000, 56,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నటువంటి కుర్రాలు ఇవి. అది ఒంటె ఇదో?
ఒంటె.
ఏనా పళ్ళు ఉందా? పళ్ళు పళ్ళేనా?
ఇంకా దూడ కదా.
దూడేనా? ఏం చెప్పిన రేట్ అయితే?
36.
36,000, 36,000గా చెప్తున్నారు. మీ పేరు ఏమంటున్నా? గంగాధర్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏమప్పా, మీవేనా ఇవి? ఎన్ని జతలు వచ్చినాయి?
నాలుగు జతలు.
నాలుగు జతలు వచ్చినాయండి. ప్రస్తుతానికి ఏమన్నా ఇవేం చెప్పిన రేటు?
1.85 చెప్పిన.
1,85,000, 1,85,000 కాను. ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళే ఉన్నాయా? రైట్. ఇవేం చెప్పినారు?
ఇవి 1.45 చెప్పిన.
1,45,000, 1,45,000 కాను. పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. పళ్ళు నాలుగు కుడిపేసింది అంటారు. రైట్. ఈ రెండు జతలతో పాటు అలానే ఇవేం చెప్పినారు?
ఈ రెండు జతలు. ఇవి 95 చెప్పినాం.
95,000 రేటు. అవి?
అవి 1.50 చెప్పినాం.
పళ్ళు?
నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళు వరుసలో 1,50,000గా రేట్ చెప్తున్నారు. మొత్తానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నాగేంద్ర మా నాయన పేరు. నెంబర్ 83.
83.
17.
17.
57.
57.
64.
64.
89.
89. రైట్. ఇదేం మరి భారీ సైజు ఉన్నది, కిలారిది ఒకటే ఉంది. అది బేరా ఉందా? ఇది మూడా? ಹೌದು, ಇದು ಜೊತೆಗೆ ಹೌದು సింగలా? ಜೊತೆಗೆ ಏನು రేట్ ಇದು?
1.75.
1,85,000, 1,85,000 కాడి పైన చెప్తున్నారు. ಹೌದು, సింగిల్?
95.
95, 95,000, 95గా చెప్తున్నారు. ನಿಮ್ಮ ಹೆಸರೇನಾ?
రవి.
ఊరు?
గుళం.
ಹೌದಾ, గుళమా? అల్లూరు మండలం, కర్నూలు జిల్లా. ఏంటినా?
గ్యారంటీ. 93.
93.
80.
80.
ಮತ್ತೆ 93.
ಮತ್ತೆ 93.
87.
87.
63.
63. ఇది సింగిలా ఇది? ఆహా, ఏం సైడ్ అవుతుంది గెలానికి?
ಎರಡು ಕಡೆಗೆ.
ಎರಡು కಡೆ రెండు పక్కల వస్తుందని చెప్తున్నారు. ఇది నిమ్దేనా? బేరా ఉందా? దీని ఓనర్స్ మనకి ఇక్కడ అందుబాటులో లేరు. ముందుకు వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మొత్తానికి మరి మన సంతకోళ్ళూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వారు.
నమస్తే అన్న.
ఎప్పుడు వచ్చినారు మీరు?
మేము నిన్న వచ్చినాము.
నిన్న రాత్రి దిగినారా?
నిన్న తెల్లారుజామున.
మొత్తానికి మీకు సంబంధించి ఎన్ని జతలు వచ్చినాయి ఈసారి జాతర కాను?
ఈసారి మా జాతరకి 16 జతలు వచ్చినాయి.
16 జతలు వచ్చినాయా?
జతలు వచ్చినాయి.
ఏనా పళ్ళు, అన్ని పళ్ళవేనా, అన్ని కలిపినవి?
పాల పళ్ళ నుండి కడపళ్ళ వరకు తెచ్చినాము.
పాల పళ్ళు, రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు, కడపళ్ళు.
కడపళ్ళు.
ఏ రేట్ నుంచి ఏ రేట్ వరకు ఉన్నాయి?
అన్న, 1.15 నుండి 1.60 వరకు లాస్ట్.
లాస్ట్ 1.60 వరకు ఫిక్స్డ్ రేట్లో ఉన్నాయంటారు. ప్రస్తుతానికి కనిపిస్తున్నటువంటి ఈ కాడి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
అన్న, ఆరు ఆరు పళ్ళు అన్న.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
1,15,000 చెప్పిన.
1,15,000, 1,15,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నటువంటి రెండు జతలు ఏం కాలంటున్నాయి, పోయినాయట?
నీళ్ళు పోయినాయి.
బయట పోయినాయా?
నీళ్ళు
అదే అది నాలుగు పళ్ళు ఉన్నాయి.
1.35.
1.35, 1,35,000, 1,35,000గా చెప్తున్నారు మరి.
అది వంటి ఉండదు అన్న సింగల్.
ఆయన పట్టుకునేది, ఆయన పట్టుకునేది.
ఆరు బళ్ళు, 62,000 అది.
62,000, 62,000గా చెప్తున్నారు మరి. రెండు పళ్ళు వేయలేదా ఇవి? వాయబో, రేట్ ఏం చెప్తున్నారు?
1,25,000.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు మరి.
ఇవి నాలుగు నాలుగు బళ్ళు ఇవి.
రెండు పాల పాల వరుస ఈ విధంగా కనిపిస్తుంది మనకి ఈ జత.
నాలుగు బళ్ళు.
రెండు నాలుగు పళ్ళ వరుసలో రేటు?
1,55,000.
1,55,000, 1,55,000గా చెప్తున్నారు. మొత్తం ఈ వరుస, ఈ వరుస అంటారు.
మావే. 99.
99.
12.
12.
70.
70.
6550.
6550.
50.
అంటారు సొమ్ములు ఉంటే.
సంతేకుళ్ళు ఊరికి కూడా రావచ్చు, కట్టి చూపించి ఇస్తాను ఎద్దు.
అంతే అంటారా? నేరుగా ఇటు కాకుండా
10,000 వాళ్ళ పక్క పట్టుకొని ఈయన. అన్ని గ్యారెంటీ.
ఏ జత నచ్చినా లొకేషన్కి వస్తే భరోసా చూశాక కొద్దిపాటి బేరాలు మాట్లాడుకోవచ్చు అంటారు.
మాట్లాడుకోవచ్చు.
రైట్, మంచి మాట మరి.
ఇది కాదు.
నేరుగా మాట్లాడు. Thank యూనా. కనిపిస్తున్నటువంటి అన్ని జతల వారివి. నమస్తేనా. తీసిలాబో అంత అయిపోయింది. అయిపోయినా అన్ని తీసిన యువతలు కదా. ఇవి రెండు నాలుగు ఉన్నాయి.
నాలుగు నాలుగు.
రేట్ ఏం చెప్తున్నారు ఇవి?
ఇవి 1.15.
1,15,000, 1,15,000 కాను. ఇవి?
ఇవి 86.
86,000, 86,000గా చెప్తున్నారు. రెండు రెండు పళ్ళ వరుస ఉన్నాయట. మీ నెంబర్ చెప్పండి.
95.
95.
73.
73.
75.
75.
31.
31.
49.
49. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పరిచి దూడలు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈసారి జాతర అయితే ఈ విధంగా కనిపించింది మనకు. ప్రస్తుతానికి ఎవరికైనా ఏ జత నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొన్నింటిని పర్సనల్గా మరి మంచి సైజులను ఇందులో సపరేట్గా ఉదయాన్నే పళ్ళు వరుసలో దేశవేతలను సేకరించి సపరేట్గా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా చూడకుంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ.